ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా కేదార్ దాత్రి మెల్లో తాళి కడతాడు. ఇంకా తాళి కళ్ళకు అద్దుకుంటుంది. ఇంకా కేదార్ దాత్రి చాలా సంతోషంగా ఉంటారు. మరోపక్క మీనన్ ఇంకా యువరాజ్ని విడిపించడానికి జైలుకి వెళ్తాడు. ఇంకా అందరినీ కొట్టి యువరాజ్ని విడిపిస్తాడు. ఇంకా సంతోషంగా యువరాజ్ బయటికి వచ్చి మీనన్ని ఇంకా హగ్ చేసుకుంటాడు. ఇంకా మీననేమో నాకు జేడీ ఎక్కడ ఉందో తెలియాలి యువరాజ్, నేను ఆ జేడీ ప్రాణాలు తీయాలి అని మీనన్ అంటూ ఉంటే ఇంకా అప్పుడు యువరాజ్ ఏమో మనం ఆ జేడీ ఎక్కడ ఉందో కనుక్కుందాం బాస్ అని చెప్పి ఇంకా యువరాజ్ కూడా అంటాడు. యువరాజ్ తప్పించుకున్నాడని ఇంకా జగదాత్రి కేదార్లకి తెలియడంతో వాళ్ళు ఇంకా స్టేషన్కి వస్తారు. సాధు నాయక్ కూడా అక్కడే ఉంటాడు. ఇంకా జగదాత్రి కేదార్తో ఆ మీనన్ మనల్ని దొంగ దెబ్బ కొట్టి ఆ యువరాజ్ని తీసుకువెళ్ళిపోయాడు. మనం ఆ యువరాజ్ ఎక్కడున్నా తీసుకొని రావాలి. యువరాజ్ మన కస్టడీలో లేడని తెలిస్తే ఆ కౌశికి వాళ్ళకి కానీ మీడియా వాళ్ళకి కానీ అస్సలు తెలియకూడదని చెప్పి ఇంకా సాధు నాయక్ అంటాడు. అప్పుడు జగదాత్రి ఆ యువరాజు ఎక్కడ ఉన్నా సరే తీసుకువచ్చే బాధ్యత నాది అని చెప్పి ఇంకా సాధు నాయక్తో అంటుంది. ఇంకా జగదాత్రి కేదార్ యువరాజ్ని ఎలా తీసుకువస్తారో తెలియాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.